మీడియా మిత్రులకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కుమ్మక్కు రాజకీయాలు నడుస్తున్నాయి అనడానికి వేరే నిదర్శన అవసరం లేదు ఉన్న పార్టీలు అటు పాలక పక్షమైనా ప్రతిపక్షమైన బీజేపీతో కుమ్మక్కయ్యారు అనడం అనడం అవుతుందా గత పది సంవత్సరాలుగా చూస్తున్నాం గత పది సంవత్సరాలుగా చూస్తున్నాం మొదట అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం ఏమో బీజేపీ పార్టీ పది సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తామంటే చంద్రబాబు గారు పదహైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలన్నారు అదే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు టీడీపీ ఎంపీలను మంత్రులను చేసుకున్నారు తీరా చూస్తే స్పెషల్ స్టేటస్ కోసం కొట్లాడారా చంద్రబాబు గారు అని చూస్తే ఒక్కసారంటే ఒక్కసారి కూడా బీజేపీని నిలదీసింది లేదు ఒక్కసారంటే ఒక్కసారైనా నిజమైన ఉద్యమం చేసింది లేదు ఆఖరికి ఎవరైనా స్పెషల్ స్టేటస్ కోసం పోరాటం చేస్తే వాళ్ళని జైల్లో పెట్టారు వాళ్ళ మీద కేసులు పెట్టాడు చంద్రబాబు గారు అలా చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఇక కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ కంటికి కనిపించని పొత్తులు పెట్టుకుంది బీజేపీ పార్టీతో కనీసం ఆయనన్నా చంద్రబాబు గారైనా ప్రజల ముందుకొచ్చి అందరికీ కనిపించేలా ట్రాన్స్పరెంట్గా పొత్తు పెట్టుకుంటే వైసీపీ మాత్రం బీజేపీకి అసలు ఎవరికి కనిపించకుండానే తెర వెనకాలనే పొత్తులు పెట్టుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేసిందన్న మాట అవాస్తవం కాదు ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ఎన్నిసార్లు ప్రతిరోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడారు ప్రతిపక్ష నాయకునిగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండగా చంద్రబాబు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాక ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ఎన్నో నిరాహార దీక్షలు చేశారు స్పెషల్ స్టేటస్ కోసం ఆ రోజు జగనన్న గారు మాట మూకుమ్మడిగా అందరు ఎంపీలు రాజీనామా చేద్దాం అప్పుడు బీజేపీ పార్టీ ఎలా స్పెషల్ స్టేటస్ ఇవ్వదో చూద్దాం అన్నారు ఆ తర్వాత ఎన్నికలు వస్తే స్పెషల్ స్టేటసే నిదా నినాదంగా తీసుకొని జగనన్న గారు మొత్తం ఎంపీలను నాకు ఇవ్వండి నా ఎంపీలను గెలిపించండి నా ప్రభుత్వాన్ని తీసుకురండి కేంద్రంలో స్పెషల్ స్టేటస్ ఎలా రాదో చూద్దాము కేంద్ర మెడలు వంచైనా సరే స్పెషల్ స్టేటస్ తీసుకొస్తామన్న మాట అవాస్తవమా అధికారం లేకొచ్చినాక ఒక్కటంటే ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశాడా జగనన్న గారు ఒక్కసారంటే ఒక్కసారైనా బీజేపీని నిలదీయడం కాదు కదా కనీసం మాట వరుసకైనా స్పెషల్ స్టేటస్ ఏదండి అని ఒక్కసారైనా అడిగిన పాపాన పోలేదు అసలు స్పెషల్ స్టేటస్ మనకు లేదు కదా ఇప్పుడు స్పెషల్ ప్యాకేజీ కూడా లేదు ఏమొచ్చింది విశాఖపట్నంకి విశాఖపట్నం స్పెషల్ రైల్వే జోన్ చేస్తామన్నారు ఇచ్చారా ఉత్తరాంధ్రకు స్పెషల్ ప్యాకేజ్ అన్నారు ఇచ్చారా శుభ్రంగా ఉన్న ఉక్కు ఫ్యాక్టరీ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ అసలు వైజాగ్ తలమానికం అలాంటి దాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు సర్వనాశనం చేస్తున్నారు ఇక్కడే ఉంది గన్నవరం పోర్టు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు గన్నవరం పోర్టు ప్రభుత్వానికి కూడా ఒక స్టేక్ ఉండాలి అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి ఆలోచన చేస్తే ముప్పై ఏళ్ళ తర్వాత మళ్ళీ గన్నవరం పోర్టు ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని రాజశేఖర రెడ్డి గారి దాన్ని అలా డిజైన్ చేస్తే ఇప్పటికే పదహైదు సంవత్సరాలు అయిపోయింది రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఆయన ప్లానే కనుక ఉంటే ఇంకొక పదహైదేళ్లకు ఆ గన్నవరం పోర్టు మళ్ళీ ప్రభుత్వం చేతికి వచ్చేది అలాంటిది ఆయన కొడుకు అయి ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు కేవలం ఆరు వందల కోట్ల రూపాయలకు అదానికి మొత్తానికి అంటగట్టేశారు కదా గన్నవరం పోర్టు ఇప్పుడు ప్రభుత్వానికి ఏ స్టేకు లేదు ప్రభుత్వం చేతికి ఎప్పటికీ రాదు పూర్తిగా అప్పనంగా అప్పగించేశారు ఎవరి సొమ్ము అప్పగించారు ప్రజల సొమ్ము కాదా ప్రజల సొమ్ముని ఆంధ్ర రాష్ట్ర ప్రజలని తాకట్టు పెట్టినట్టు కాదా వీళ్ళ కుమ్మక్కు రాజకీయాల కోసం వీళ్ళ కుమ్మక్కు రాజకీయాల కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టారు ఇది వాస్తవం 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 స్వలాభం కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎన్ని ఫ్యాక్టరీలు ఎన్ని కంపెనీలు ఎన్ని కంపెనీలను రాజశేఖర రెడ్డి గారు నిలబెట్టారు ఎన్ని కంపెనీలను రాజశేఖర రెడ్డి గారు మునిగిపోకుండా కాపాడారు ఈరోజు వైజాగ్ స్టీల్ అన్నది ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తుందట ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తుంటే ఈరోజు ఆ ముప్పై వేల మందికి భరోసా లేకుండా పోయింది ప్రభుత్వాల మీద ముప్పై వేల మంది వాళ్ళ కుటుంబాలు ఎంతమంది బిడ్డలు వాళ్ళు వాళ్ళ భార్యలు ఇంతమంది జీవితాలకు భరోసా ఇచ్చిన ప్రాజెక్టు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఇందిరమ్మ గారు వచ్చి శంకుస్థాపన చేసి కట్టిన ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మూడు మిలియన్ టన్నులు ఉన్న ప్రాజెక్టుని రాజశేఖర్ రెడ్డి గారు ఏడున్నర మిలియన్ టన్నుల ప్రాజెక్టుగా చేస్తే ఇప్పుడేమో ఇప్పుడున్న ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు మొత్తం ప్రాజెక్టునే నిర్వీణ్యం చేస్తున్నాయి కనీస లాభాలు రాకుండా కనీసం ఉన్న వాళ్ళకి కనీసం ఈ భూములు మిగులుతాయని కానీ కంపెనీ మిగులుతుందని కానీ భరోసా ఈరోజు లేదు అంటే అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలు కాదా ఆలోచన చేయండి మళ్ళీ చెప్తున్నాం బీజేపీ ప్రభుత్వం అధికారంలో పది సంవత్సరాలుగా ఉంది మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు పోలవరానికి కావాల్సిన తొంభై శాతం నిధులు ఇవ్వలేదు మనకు రాజధాని ఇవ్వలేదు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు పది సంవత్సరాలలో ఇరవై కోట్ల